Welcome to G S five T V. నేను మీ శేఖర్. ఘనంగా telangana robin hood ముదిరాజుల ముద్దుబిడ్డ pandugala sayanna jayanthi ఉత్సవాలు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండల కేంద్రంలో pandugala sayanna jayanthi సందర్భంగా ఆయన విగ్రహానికి చేవెళ్ల మండల యువజన అధ్యక్షుడు తెలుగు శ్రీనివాస్ ఆధ్వర్యంలో చేవెళ్ల మండల ముదిరాజ్ నాయకులు పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలుగు శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో ముదిరాజులు వెనుకబడి ఉన్నారని గుర్తు చేస్తూ ప్రతి ఒక్క ముదిరాజ్ కూడా రాజకీయంగా ఆర్థికంగా ఎదగాలని, అందుకోసం pandugala sayanna చేసిన త్యాగాలను, ఆయన ధైర్య సాహసాలను స్ఫూర్తిగా తీసుకొని బహుజన సమాజ సాధనకు కృషి చేయాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కావలి శ్రీనివాస్, ఈర్లపల్లి నరసింహులు, బట్టిగారి గణేష్, సునిగంటి శ్రీకాంత్, పామిన వెంకటేష్, పామిన కృష్ణమోహన్, రాంప్రసాద్ ఊరడి, తెలుగు రాజశేఖర్, చామంతి శివరాజ్, బంగరి శివకుమార్, కావలి శివకుమార్, చామంతి శివకుమార్, చామంతి హరీష్ మరియు ముదిరాజ్ సంఘం నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి.